రెండవ తరగతి తెలుగు వాచకం తెలుగు తోట రెండు. మొదటి పాఠం వాన. Page No 5లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. దీర్ఘంతో వచ్చే అక్షరాలతో పదాలు రాయండి. మొదట కా అనేటువంటి హల్లు తీసుకుని దానికి దీర్ఘం చేర్చి రెండు మూడు పదాలని రాయడం నేర్చుకుందాం. కాలం, కా, కాకి దీర్ఘం ఇచ్చాం, కా లం కాలం. కారం, కా రం కారం. కాలువ, కా లు వ కాలువ. కాకర, కా క ర కాకర. ఈ విధంగా కా అనేటువంటి అక్షరంతో, గుణింతాక్షరంతో, కా గుణింతాక్షరంతో నాలుగు పదాలు రాసాం. ఇప్పుడు గా అక్షరంతో పదాలు రాద్దాం. గా, దీనికి దీర్ఘమిస్తే గా. గాతో వచ్చేటువంటి రెండు మూడు పదాలు గాలం, గాలం గాలం. గారం, గా రం గారం. గారెలు, గా రే లు గారెలు. గారాబం, గా రా బం గారాబం. చ, చాకి దీర్ఘమిస్తే చా. చామంతి, చా మం తి చామంతి. చాకలి, చా క లి చాకలి. చా రు చారు. చారుమతి చారుమతి. జ, జాకి దీర్ఘమిస్తే జా. జాలి, జాబిలి, జా బి లి జాబిలి. జారుడు బల్ల, జా రు డు జారుడు బల్ల బల బల్ల. టా, టాకి దీర్ఘమిస్తే టా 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 టాటా.
తాటాకు, తా తాకి దీర్ఘమిస్తే తా, టా తాటాకు తాటాకు. డా, డాకి దీర్ఘమిస్తే డా డాడీ, ఇది ఇంగ్లీష్ పదం డాడీ అనేది. డాబు, డా బు డాబు. డాలరు, డా ల రు డాలరు. అణ, ణా, ణాకి దీర్ఘమిస్తే ణా ణా ణా. నాణాలు, నా ణ నాణా దీర్ఘమిస్తే నాణాలు నాణాలు అంటే కాయిన్స్ అనమాట. బాణాలు, బా ణా బాణాలు బాణాలు, నాణాలు బాణాలు. తా, తాకి దీర్ఘమిస్తే తా తా తా. తాత, తా తా తాత. తామర ఇక్కడ ఇచ్చారు కదా పైన అది తా, తాకు దీర్ఘమిస్తే తా మా ర తామర. తాటాకు ఇందాక రాసాం కదా తా టా తాటాకు తాటాకు. దా, దాకి దీర్ఘమిస్తే దా. దారి, దారికి ముందు గో రాసాం అనుకోండి, దీన్ని గో అంటాం, తర్వాత నేర్చుకుందాం. దారికి ముందు గో రాసి దారి రాసాం అనుకుందాం, ఏమైంది? గోదారి. దారం, దా రం దారం. నా, నాకి దీర్ఘమిస్తే నా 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 ఆ ఆ. నాని, నా ని నాని. నాది, నా ది నాది. నారాయణ, నా రా య ణ నారాయణ. నాగలి, నా గ లి నాగలి. నారి, నా రి నారి అంటే స్త్రీ. నాగుపాము, నా గు నాగు పాము పా ము నాగుపాము.
పా, పాకి దీర్ఘమిస్తే పా, పాప, పార, పా ర పార. పాట, పా ట పాట. పాపం, పా పం పాపం. బా, బాకు దీర్ఘమిస్తే బా, బాట. బాబు, బా బు బాబు. బాసట, బా స ట బాసట. మా, మాకి దీర్ఘమిస్తే మా, మాట. మాత, మా త మాత. మాది, మా ది మాది. యా, యాకి దీర్ఘమిస్తే యా, యాగము, యాగము యాగము. యాతన, యా త న యాతన. యాత్ర, యా త్ర తాకి రావతిస్తే యాత్ర. రా, రాకి దీర్ఘమిస్తే రా, రాధ. రాముడు, రా ము డు రాముడు. రామాయణము, రా మా య ణ ము రామాయణము. లా, లాకి దీర్ఘమిస్తే లా, లారీ. లాయరు, లా య రు లాయరు. లావణ్య, లా వ ణ్య ణాకి యావత్తు లావణ్య. వా, వాకి దీర్ఘమిస్తే వా, వాగు. వా టా వాటా. వారధి, వా ర ధి వారధి.
సా, దీన్ని సే అని చదవకూడదు. ఎంచేతంటే పైన ఎకారం ఉంది, దీనికి అకారం ఉంటే సా అని చదవాలి, ఎకారం ఉంటే సే అని చదవాలి. కాబట్టి ఇది సా. సాకి దీర్ఘమిస్తే సా. శారద, సా ర the Sharada. Shambhavi, సాం భ ఒత్తు భ వి శాంభవి. షా, షాకి దీర్ఘమిస్తే షా. షామిలి, షా మీ లీ షామిలి. శాలిని, షా లి ని శాలిని. షామియానా, షామి యా నా షామియానా. షావుకారు, షావుకారు షావుకారు. సా, సాకి దీర్ఘమిస్తే సా. సాగు, సాగు సాగు చేయడం లేదా సాగడం, రెండు అర్థాలు తీసుకోవచ్చు. సాగర్, సా గ ర్ సాగర్. సాగరం, సా గ రం సాగరం. సా సా ఈ రెండింటినీ ఒకే విధంగా పలుకుతాం. దీన్ని మాత్రం కొంచెం ఒత్తి పలుకుతాం షా అని. దీన్ని మాత్రం సే అని చదవకండి. పైన యకారం ఉంది కాబట్టి దీన్ని సే అని చదువుతాం. దీన్ని పైన అకారం ఉంది కాబట్టి సా అనే చదవాలి, గుర్తుపెట్టుకోండి. హా, హా రాసినప్పుడు దీర్ఘం వచ్చేసింది కదా, అంచేత ఏం చేయాలి మనం? పైన ఈ విధంగా రాయాలి. రాస్తే హా అవుతుందనమాట, అంటే దీర్ఘం ఇచ్చినట్టే హాకి. హాతో వచ్చేటువంటి రెండు పదాలు ఏంటంటే హాయి, హా ఈ హాయి. హా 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 ర తి హారతి, హాయి హారతి. ఈ విధంగా హల్లులకి దీర్ఘం ఇస్తూ వచ్చేటువంటి అక్షరాలతో పదాలు చదువుతూ రాయడం నేర్చుకున్నాం ఈ వీడియోలో. మీరు కూడా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ విధంగా మీకు నచ్చిన పదాలని అక్కడ రాయండి.